నమస్తే, welcome to Rainbow Media. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం ఎనలేని కృషి చేస్తుందని, కోటి మంది మహిళలను కోటేశ్వరులుగా మార్చడానికి అనేక సంక్షేమ పథకాలను తీసుకొస్తుందని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్నారు. మంగళవారం నిజామాబాద్ నియోజకవర్గ పరిధిలోని పలువురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం మహిళా సంఘాలకు అనేక రకాల రుణాలను అందిస్తూ పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకోవడానికి చేయూతని ఇస్తుందన్నారు. ఇందులో భాగంగానే మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయడం, బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వడం, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం, రైస్ మిల్లులను నెలకొల్పడం వంటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుందని గుర్తు చేశారు. ప్రజలు బీజేపీ, టీఆర్ఎస్ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టి ప్రభుత్వానికి అండగా నిలవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నిజామాబాద్ రూరల్, మోపాల, డిచ్పల్లి, జక్రాన్పల్లి, ఇందల్వాయి, దర్పల్లి ఈ 6 మండలాలకు సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. సిరికొండ వాళ్ళు మాత్రం ఇవాళ లేవు. సో మీ అందరు కూడా మీ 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 పిల్లల యొక్క పెళ్లి చేసి వాళ్ళ చెక్కుల కొరకు మీరు రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. మీకు అందరు కూడా మీ శుభాకాంక్షలు. మరి ఈ సందర్భంగా మరి పెట్టుకొని పేర్లు రాపియండి. వాళ్ళందరూ కూడా మేము 200 యూనిట్ల కరెంటు, మరి 500 రూపాయలకు సిలిండర్ మీకు ఇచ్చేటట్టు మేము చేపిస్తాం. అది కూడా మహిళల కొరకే. ఇవాళ మన నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. ఒక వారం 10 రోజుల్లోనే మేము లబ్ధిదారులు కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. మీకు అందరూ కూడా తెలుసు, మొన్నటాకు అన్ని గ్రామాలలో సర్వేలు అయినాయి. మనకి ఇప్పుడు మోడల్ విలేజ్ కింద మనకు ప్రతి మండలంకి ఒక్కొక్కటి, ఇప్పుడు దర్పల్లి ఉందనుకో సీతాపేట, అదేవిధంగా డిచ్పల్లి, కమలాపూరు, జక్రాన్పల్లి, నారాయణపేట, నిజామాబాద్ రూరల్ మల్కాపూర్ ఏ, మోపాల, నర్సింగ్పల్లి, ఇట్లా ఒక్కొక్క గ్రామంలో అందరికీ ఇండ్లు లేని అందరు కూడా మేము ఆ రోజు మీటింగ్లు పెట్టి ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. కాకుండా ఇప్పుడు ఇలా ఇందిరమ్మ ఇండ్లు ముగ్గు కూడా పోసుకుంటున్నారు వాళ్ళందరూ. ప్రతి ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టిస్తాం, ఆ 5 లక్షల రూపాయలు ఇస్తాం. ఇల్లు పెట్రోల్ బంక్ ఓనర్స్ కూడా మీరే. ఇప్పుడు దర్పల్లిలో మీరు పెట్రోల్ బంక్ పెట్టుకుంటే మీ సంఘం ద్వారా మీకే ఆదాయం. తర్వాత ఇవాళ ఇంకా పేపర్లు ఇవాళ కూడా చదివినాం, ఇప్పుడు ఇంప్లిమెంట్ కాబోతున్నది త్వరలోనే.
మన పిల్లలు హాస్టల్లో చదువుకుంటారు. ఇప్పుడు మధ్యాహ్న భోజనం పెడుతుండ్రా? తర్వాత ఇప్పుడు గురుకుల పాఠశాలలు ఉన్నాయా? ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్ పాఠశాలలు ఉన్నాయా? వాళ్ళకైతే రెసిడెన్షియల్ హాస్టళ్ళలో పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నరు, 3 పూటలు పెడతారా లేదా రెసిడెన్షియల్ పిల్లలకు? మనకు స్కూల్ పోయే పిల్లలకేమో మధ్యాహ్న భోజనం పెడతాం. ఇవన్నీ కూడా మహిళా సంఘాలకే ఇస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు ప్రైవేట్లో ఒక ఏజెన్సీ ఉంటుండే, ఒక ఏజెన్సీకి ఇచ్చేసి ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఎంతమంది ఉంటారు మీకు తెలుసు కదా, 450 నుండి 500 మంది పిల్లలు ఉంటారు. 500 మంది పిల్లలకు భోజనం పెట్టేది ఇంతకుముందు ప్రైవేట్ ఏజెన్సీకి వాళ్ళకి నెలకింత అని ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళకి లేకుండా మహిళా సంఘాలకే ఇవ్వాలని, మహిళా సంఘాల ద్వారానే వాళ్ళకి మిడ్ డే మీల్ కానీ తర్వాత భోజన సదుపాయాలు అవన్నీ కూడా మీకే అని చెప్పి కూరగాయలు మీరే సప్లై చేయాలి, బియ్యం మీరే సప్లై చేయాలి, వంట మీరే పెట్టాలా, మీ పిల్లలకు మీరే అక్కడ మీ పిల్లలు కూడా చదువుకొని ఉంటారు. అక్కడ ఇప్పుడు మనకు దర్పల్లి ఇందల్వాయిలు ఉన్నది, దిష్పల్లి ఉంది, మీ పిల్లలు చదువుకుంటారు కదా, అక్కడ మీరే ఓనర్లు. ఇవాళ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కూడా మధ్యాహ్న భోజన పథకము మహిళా సంఘాలకే అప్పచెప్పబోతా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ ఒకటని కాదు, మీరు ఏదైనా ఇప్పుడు మన స్కూల్ పిల్లల స్కూల్ డ్రెస్సులు ఎవరు కుట్టిర్రు? మీరే కుట్టిర్రు అన్ని ఊళ్ళల్లో. ఇంతకుముందు కార్పొరేషన్ వాళ్ళకి వేరే కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తుంటే సిరిసిల్ల పద్మశాలి దగ్గర బట్ట కొంటుండ్రి గవర్నమెంట్, ఇక్కడ ఇచ్చేస్తుండ్రి, వాళ్ళకు 50 రూపాయలు ఇస్తుండ్రి. ఇవాళ మహిళా సంఘాలకు ఇచ్చి ఒక్కొక్క డ్రెస్కు 70 రూపాయలు చొప్పున ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు మీ పిల్లలు ప్రతి మోడల్ స్కూల్లో కానీ ప్రతి స్కూల్లో యూనిఫామ్స్ మీ మహిళా సంఘాల ద్వారానే కుట్టించి 70 మహిళా సంఘాలకు దగ్గర దగ్గర 1000 బస్సులు, ఎంత 1000 బస్సులు, ఆర్టీసీ బస్సులు, ఎలక్ట్రానిక్ బస్సులు మహిళా సంఘాలకు కొనిచ్చి మిత్తి లేకుండా డబ్బులు ఇచ్చి ఇవాళ మొన్న ముఖ్యమంత్రి గారు 150 బస్సులు మన ఇనాగ్రేషన్ చేసారు. ఇంకా మిగతా 850 బస్సులు మనం వరుసగా కొంటా ఉన్నాం, అది మహిళా సంఘాలకు ఇవ్వాలని. అంటే బస్సులకు ఓనర్లు మీరే, మీ సంఘం ద్వారా బస్సు కొంటారు, కొని ఆర్టీసీకి అద్దెకిస్తారు, వాళ్ళు ఒక డ్రైవర్ను పెట్టుకుంటారు. ఇక ఇప్పుడైతే మీకు అందరు తెలుసు, ఇప్పుడు మహిళలకైతే మీకు ఉచితంగా ప్రయాణం, మీ బస్సులో మీరు ఫ్రీగా తిరగవచ్చు, మళ్ళీ మీకు మిత్తికి మిత్తి వస్తుంది, అంటే ఇంట్రెస్ట్ వస్తుంది, మీ డబ్బులు ఆర్టీసీ పే చేస్తుంది, ఆర్టీసీకి గవర్నమెంట్ పే చేస్తుంది. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ మనకు 15 నెలలైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఇందిరమ్మ రాజ్యం వచ్చి, మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం నడుస్తున్నది. ఇప్పుడు మీకు అందరు కూడా తెలుసు, 15 నెలల నుండి ఏ ఒక్క మహిళకు కూడా టికెట్ తీసుకునేవారు. మీకు దగ్గర దగ్గర ఒక సంవత్సరంలోనే 4000 పైచిలకు డబ్బులు, 4000 కోట్లు, ఎంత 4000 కోట్లు ఇవాళ ఆర్టీసీకి ప్రభుత్వం మీ తరఫున పే చేసింది. ఆర్టీసీ ఫ్రీ అయ్యేది కదా, ఆర్టీసీ ఫ్రీ చేస్తే ఆర్టీసీ అమ్ముడు పోతుంది కదా, లాస్ట్లో పోతుంది. మీ కొరకు ప్రభుత్వము ఆర్టీసీకి డబ్బులు కడుతుంది ఇలా. అందుకని ఆర్టీసీ ఇవాళ మంచిగా ఉంది, టైంకు జీతాలు ఇస్తున్నాం, ఇంకా మనం కొత్త బస్సు కూడా కొనగలుగుతున్నాం.
మీకు ఇవాళ ఒక ఆర్టీసీ బస్సులే కాదు, మీ మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సులు కొనడమే కాదు, ఇవాళ ఇంకా సోలార్ ఎనర్జీ అంటారు మనకు, ఇది సౌరశక్తి. మీ అందరూ చాలామంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సోలార్ ఎనర్జీలో కూడా అదానీ అంబానీతోని పోటీ పడే విధంగా ఒక 1000 మెగావాట్లు, 1000 మెగావాట్లు అంటే ఎంతో తెలుసా? మన మొత్తం నిజామాబాద్ జిల్లాకు సరిపోతుంది. ఇవాళ మొత్తం మన తెలంగాణలో వాడుకునేదే 9000 మెగావాట్లు. అంటే ఇక చూడండి, హైదరాబాద్ సిటీ అసలు దానికి సరిపోయేంత కరెంటు మీ మహిళా సంఘాల ద్వారా సోలార్ ఉత్పత్తి ద్వారా మీకు లోన్లు ఇచ్చి ఇంత మితి లేకుండా మీ ద్వారా కరెంటు ప్రొడ్యూస్ చేయాలని చెప్పి ప్రభుత్వం యొక్క ఆలోచన. 1000 మెగావాట్ల సోలార్ ఎనర్జీ మహిళా సంఘాల ద్వారా వాళ్ళకు లోన్లు ఇచ్చి మీ ద్వారా సోలార్ ఎనర్జీ ప్లాంట్ను పెట్టి ఆ కరెంటును ప్రభుత్వం కొంటుంది. అంటే మనకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంటారు. మీకు నెల నెల ఆదాయం వస్తుంది. దానికి దగ్గర దగ్గర 45 to 50% subsidy ఉంటుంది మీకు. మళ్ళీ ఇచ్చిన డబ్బు కూడా మిత్తి ఉండదు. ఇవాళ ఎనర్జీ ప్రొడక్షన్లో కానీ, మరి ఆర్టీసీ బస్సులో ఓనర్షిప్ కానీ, ఇంకా రాబోయే కాలంలో పెట్రోల్ బంకులు కూడా, ఇది కొత్తగా ఇంతకుముందు ఏ గవర్నమెంట్ చేయాలి మీరు. అందుకని ఇక్కడ ఎక్కువ మంది మహిళలు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా, మీకు తెలిసి ఉండాలా. ఇవాళ పెట్రోల్ బంకులు కూడా మహిళా సంఘాలకు ఇవ్వబోతున్నాము.